Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1063వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. చాందోర్కర్ గారితో ముసలి మహిళ తన కుమారుడు గురించి చెబుతూ ఉండగా ఇంతలో పిల్లవాడు అక్కడికి చేరుకొని అమ్మా నేను వచ్చేసాను అని అంటారు. వెంటనే ఆమె చాలా సంతోషభరితంగా అలా ఆప్యాయతగా తన కుమారుణ్ణి అలా చాలా రోజులైంది నాయనా, ఎలా ఉన్నావు ఏమిటి అని అడుగుతుంది. వెంటనే అతను బాగున్నానమ్మా అని అంటారు. ఇంతలో ఆమె నాకు మొత్తం దిగులు నీ గురించే, నీవు ఇలా వచ్చేసావు, నీకు ఏదైనా పని లభించిందా అని అడుగుతారు. వెంటనే అతను అమ్మా నేను పని కోసం తిరగని ప్రదేశం అంటూ లేదు, చాలా దూరం వెళ్ళాను, ఎంతో మందిని అడిగాను, కానీ నాకు పని లభించలేదు. ఇక ఆశని వదిలేసుకొని తిరుగు ప్రయాణమయ్యాను, నాకు ఎప్పటికీ పని దొరకదు అని. ఇంతలో నాకు నిన్న అనుకోకుండా ఒక ఫకీరు కలిసి నీకు పని కావాలి అంటే తిరిగి ఇంటి వద్దకు వెళ్ళు, మీ అమ్మని ఒకసారి కలువు, నీకు అవకాశం లభిస్తుంది అన్నారు. కానీ నాకు అర్థం కాలేదు, అసలు ఇలా చెప్పడానికి గల కారణం ఏమిటి, అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత పని ఎలా లభిస్తుంది అని నేను ఆశ్చర్యభరితంగా ఆలోచిస్తూనే ఉన్నాను. కానీ అతను చెప్పిన మాటల్లో మాత్రం ఏదో తెలియని విశ్వాసం, నమ్మకం ఖచ్చితంగా నాకు నిజమే అవుతాయి అనిపిస్తుంది. దానికి గల కారణం ఏమిటో అర్థం కాలేదు అనగా వెంటనే ఆమె నేను ఎలా పని కల్పించగలుగుతాను, కనీసం నీకు ఏదైనా వ్యాపారం పెట్టుకోవడానికి ఇవ్వడానికి తగినంత డబ్బు కానీ నా దగ్గర ఏమీ లేవు, ఇప్పుడు నీకు పని ఎవరు ఇస్తారు ఇక్కడ అనగా వెంటనే అలా చాందోర్కర్ గారు ఈ సంభాషణ మొత్తం విని వెంటనే తన జోబీలో ఉన్న సాయి యొక్క చిత్రపటాన్ని అలా తీసి ఇతనేనా నీకు కనిపించిన ఫకీరు అని అడుగుతారు. వెంటనే అతను హా ఇతనే అనగా వెంటనే అతను అలా చెప్పడంతో ఇంతలో ఆ మహిళ అవును మా అబ్బాయికి కనిపించిన ఫకీరు మీకు తెలిసిన ఫకీరు ఇద్దరు ఒకరేనా, అయినా ఆ ఫకీరు ఇక్కడికి వెళ్ళమని చెప్పడానికి గల కారణం ఏమిటి అనగా వెంటనే చాందోర్కర్ గారు నీవు చదువుకున్నావా నాయనా అని అడుగుతారు. ఇంతలో ఆమె హా 12వ తరగతి వరకు చదివించాను, నేను నా భర్త నా కోసం ఉంచిన డబ్బు మొత్తాన్ని ఇలా పిల్లవాడి చదువుకే వినియోగించాను, ప్రస్తుతం మా స్తోమతకి మించి చదివించాము అనగా వెంటనే చాందోర్కర్ గారు రేపు ఉదయాన్నే కళ్యాణ్లో నన్ను వచ్చి ఒకసారి కలువు, నీకు అక్కడ కార్యాలయంలో ఉద్యోగం ఏర్పాటు చేస్తాను అని అంటారు. వెంటనే అలా అతను చాలా సంతోషంగా నిజంగానా నిజంగానా అని చాలా ఆనందంగా వాళ్ళు అలా నమస్కరిస్తూ అసలు మీరు ఎవరు, మా కోసం ఇదంతా ఎందుకు చేయాలనుకుంటున్నారు అనగా వెంటనే చాందోర్కర్ గారు చూడండి సాయి ఆ గ్రామం నుంచి ఎవరినైనా ఇక్కడికి పంపవచ్చు, కానీ నన్ను ప్రత్యేకంగా ఇక్కడికి పంపించి ఇతన్ని ఇదే సమయానికి నన్ను కలిసేలాగా చేశారు అంటే దీనంతటికీ కారణం ఆ షిరిడి గ్రామం మొత్తంలో నేను మాత్రమే ఇతనికి ఉద్యోగం కల్పించగలను అని సాయి ఇలా చేశారని నాకు అనిపిస్తుంది. కాబట్టి మీకు ఉద్యోగ అవకాశం అనేది నా ద్వారా ఇప్పించాలని సాయి కోరుకుంటున్నారని నాకు అనిపిస్తుంది. ఇదంతా సాయి యొక్క మహిమ అని అలా వాళ్ళంతా సాయిరామ్ అనుకుంటారు. ఇలా జరిగిన సంభాషణని చాందోర్కర్ గారు అక్కడ ఉన్న వారికి వివరిస్తారు. వెంటనే అలా అక్కడ వారంతా చాలా సంతోషభరితంతో నిజంగానే సాయి యొక్క మహిమలు అనివార్యం, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అని అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే బాయిజమ్మ, సాయి సర్వాంతర్యామి, ప్రతి ఒక్కరికి అన్ని వేళలా అందుబాటులో ఉంటారు. దేహి సహాయం అంటే ఎంతటి దూరంలో ఉన్న వారికైనా సహాయం చేస్తారు. ఇక విషయానికి చెప్పడానికి సుమిత్ర అయితే ఉదయం అందరికీ కనిపించకుండా చెప్పపెట్టకుండా ఈ గ్రామం నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంది. ఇక మేము వెంటనే ఆమెని కలిసి అమాంతం అలా తీసుకొని వచ్చేసాము అనగా వెంటనే భర్త ఏమైంది, అసలు ఎందుకు అలా వెళ్ళాలనుకున్నావు అనగా ఇంతలో ఆమె విషయానికి ఏంటంటే నేను అలా ముకుందుని చూడకుండా ఉండలేననిపించింది. వాడిని నా దగ్గర ఉంచుకోవాలన్న స్వార్థం నాకు నెలకొనింది. వాడిని తీసుకొని నేను వెళ్ళడానికని సిద్ధపడిపోయి ఇంటి నుంచి బయటికి అడుగు పెట్టాను. అనుకోకుండా ఇంటి యొక్క దీపం అలా అమాంతం ఒక్కసారిగా ఆగిపోయింది. ఒకవేళ నేను ఈ పిల్లవాడిని తీసుకొని అలా వెళ్ళిపోయినట్టయితే ఇంటి దీపం దూరమైన సంఘటన ఎక్కడో ఏదో తప్పు చేస్తున్నాననే విషయం నా మనసుకి అనిపించింది. ఇది సరైనది కాదు అని నాకు అనిపించడంతో నేను వాడిని చూడకుండా ఉండలేను, అలాగే వాడికి దూరంగా ఉండలేను, దగ్గరగా ఉండి వాడిని నేను ఏం చేయలేను, అలా అక్కకి ఇవ్వలేను. అందుకే నేనే దూరంగా వెళ్ళిపోతే నా బాధ ఎవరికి ఉండదు అన్న కారణంతో నేను చెప్పపెట్టకుండా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. అనుకోకుండా నేను వెంటనే వీళ్ళని కలిశాను అని జరిగిన సంఘటన వివరించి, అక్క నేను నిజంగానే మీకు రుణపడి ఉండాల్సి ఉంటుంది ఈ జీవితం అంతా. మీకు ఎంత సహాయం చేసినా తిరిగి ఇవ్వలేనంత నాకు మంచి చేశారు. అటువంటిది నేను మీకు అన్యాయం చేసే ప్రయత్నం చేశాను, మిమ్మల్ని బాధించాను. ముకుంద్ మీవాడు, ముకుంద్ మీరు నాకు ప్రసాదించిన బిడ్డ కాబట్టి మీరు ఏ శిక్ష విధించినా కూడా నేను ఇప్పుడు అనుభవించడానికి సిద్ధంగానే ఉన్నాను. నిజానికి నేను మిమ్మల్ని పెట్టిన బాధ చాలా అనివార్యం అని చెప్పి అలా బాధపడుతూ ఇప్పుడు కేవలం నేను చెప్తున్నాను, వాడిని అలా మీరే ఉంచుకోండి అని చెప్పి చెప్పడంతో వెంటనే ఆమె, నిజం చెప్పాలంటే నీవు లేకుండా నేను ఉండలేను, నేను నిన్ను సొంత చెల్లిగానే భావించాను కాబట్టి నేను నీకు దగ్గర అవ్వాలనుకున్నాను కాబట్టి ఈ బిడ్డని నీకు ఇచ్చాను అని చెప్పి అలా వాళ్ళ ఇద్దరు మాట్లాడుకుంటారు.
ఆ తర్వాత వాళ్ళకు వాళ్ళు సర్ది చెప్పుకుంటారు జరిగిన తప్పుల్ని క్షమాపణలు అలా ఒకరినొకరు అడిగి ఆ తర్వాత కుటుంబం అంతా ఒక్కటవ్వాలని నిర్ణయించుకుంటారు. మరోసారి ఇటువంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అలా మాట్లాడుకుంటూ క్షమాపణలు అడుగుతారు. ఇంతలో సాయి ఒకసారిగా అలా లోపలికి వెళ్ళి పగిలిన కుండతో అలా నీళ్ళని కాగపెట్టే ప్రయత్నం చేయబోతారు. ఇంతలో అది గమనించిన వారు, ఏమిటి సాయి, మీరు ఇప్పుడు ఏం చేయబోతున్నారు అని బాయిజమ్మ అడుగుతారు. వెంటనే సాయి, శ్యామ్ చాలా దూరం ప్రయాణం చేసి వచ్చాడు కదా, అతనికి వేడి నీటిని పెట్టి స్నానం చేయించాలనుకుంటున్నాను అని అంటారు. వెంటనే వాళ్ళు, కానీ అది పగిలింది కదా అని అంటారు. ఇంతలో సాయి, మరేం పర్వాలేదు, ఈ బకెట్లోని వాటిని అలా కుండలో పోస్తాను, కుండలోని నీటిని ఈ బకెట్లో పోస్తాను అని సాయి మాట్లాడగా, సాయి అదెలా సంభవం అని అడుగుతారు. ఇంతలో బాయిజమ్మ, సాయి అసలు మూడో వస్తువు లేకుండా ఒకదానిలోంచి ఇంకో దానిలోకి నీరు మార్చడం అనేది చాలా కష్టతరమైనది అనగా వెంటనే సాయి, నేను అదే చెప్పాలనుకుంటున్నాను బాయిజమ్మ అని అంటారు. వాళ్ళ ఎవరికి సాయి మాటలు అర్థం కావు. తక్షణం వాళ్ళంతా సాయి అసలు దేని గురించి మాట్లాడుతున్నారనే విషయం గురించి అలా ఆలోచిస్తూ ఉండగా వెంటనే సాయి, చూడండి మీరు తప్పు నాది అంటే నాది అని ఇప్పుడు క్షమాపణలు అడిగే ప్రయత్నం చేస్తున్నారు, కానీ నిన్నటి వరకు తప్పు నీది నీది అని ఇద్దరు ఒకరినొకరు వాదించుకున్నారు. ఒక ఇంట్లో ఏదైనా సమస్య వచ్చింది అంటే మూడో వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ సమస్య పరిష్కరించమని అడగకూడదు. ఎందుకంటే ఆ మూడో వ్యక్తి ఈ ఇద్దరు వ్యక్తులని దూరం చేసే ప్రయత్నం చేస్తారు, వారి సమస్యలని ఎక్కువ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక కుటుంబంలో ఏదైనా సమస్య వచ్చి పడితే ఆ కుటుంబ సభ్యులే ఒకటయ్యి అందరూ కలిసికట్టుగా సమస్యల్ని పరిష్కరించుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే కుటుంబం అంతా ఒక్కటిగా ఉంటుంది, కుటుంబంలో అంతా మంచి సఖ్యతలు నెలకొంటాయి. అలా కాకపోయినట్టయితే మధ్యలోని వారు వచ్చి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తారు అని సాయి వారికి తెలియపరిచి, మీ సంతోషాలకి అలాగే మీ దుఃఖాలకి మీరే కారణం అవ్వాలి తప్ప బయట వారు అనేవారు మీ మధ్యలోనికి రాకూడదు అని చెప్పి వారికి క్షుణ్ణంగా వివరిస్తారు. ఏది ఏమైనా మీ కుటుంబంలో వచ్చే సమస్యలు అలాగే ప్రతి ఒక్క విషయాన్ని మీరే పరిష్కరించుకోవాల్సి ఉంటుంది, మీ కుటుంబంలో మీరే బాధ్యులు అని చెప్పి తర్వాత మీ భార్యలకు కూడా మీరే నచ్చజెప్పుకోవాల్సి ఉంటుంది అని సాయి వారందరికీ అర్థమయ్యేలాగా వివరిస్తారు. వెంటనే వారు, సాయి మీరు చక్కగా చెప్పారు, మీరు చెప్పిన మాటలకి మేము కట్టుబడి ఉంటాము. ఇప్పటి నుంచి మేము మా కుటుంబం మధ్య వచ్చే సమస్యల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ బయట పెట్టుకోబోము, మేమంతా కలిసికట్టుగా ఉంటాము. ముకుంద్ ఇప్పుడు సుమిత్ర బిడ్డ, ఇక నాకు శ్యామ్, మేమంతా ఒక కుటుంబ సభ్యులం అని చెప్పి అలా ఒకరికొకరు సర్ది చెప్పుకొని అందరూ ఒకటి అయిపోతారు. ఆ తర్వాత వాళ్ళంతా సాయికి నమస్కరించి అలా మేలు చేస్తారని ఆశీర్వాదాలు తీసుకుంటారు.
ఇంతలో సాయి, జీవితంలో సమస్యలు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి. అటువంటి సమస్యలను చూసి మనం కంగారు పడకూడదు. ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. ఆ పరిష్కారాన్ని వెతుక్కునే ప్రయత్నం చేయడానికి మనం కొంచెం ఆలస్యమైనా కూడా అన్ని విధాలుగా మేలు జరుగుతుందనే నమ్మకం ఉంచుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి అని సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. మరుసటి రోజు ఉదయం సాయి బుట్టలో కొన్ని రకాల ముంతల్ని పెట్టుకొని ఒక్కొక్కరికి ఇచ్చి, ఇందులో ఔషధాన్ని ప్రతిరోజు సేవించండి ఉదయం సాయంత్రం అని అలా గ్రామంలో తిరుగుతూ ఎదురుగా వచ్చే ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉంటారు. వెంటనే అలా భీమా, చందు వీళ్ళందరూ సాయి అసలు ఏమిటివి, మీరు వీటిని ఇలా ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే అలా సాయి వారికి వివరిస్తారు. తర్వాత పాటిల్ గారు సాయికి నమస్కరించి, సాయి వీటిని ఇంత ఉదయాన్నే అందరికీ ఎందుకు ఇస్తున్నారు అనగా వెంటనే సాయి, చూడండి నేను గ్రామం అంతా ఇస్తున్నాను. ప్రస్తుతం అందరూ జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. తర్వాత తర్వాత షిరిడికి గడ్డు కాలం రాబోతుంది. షిరిడికి మాత్రమే కాదు, ప్రస్తుతం మీరు వినే ఉంటారు, సమస్తం ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. చాలా ఇప్పుడు విషకరమైన పరిస్థితులు నెలకొనబోతున్నాయి. ఎంతోమంది ఇప్పుడు వస్తున్న వ్యాధిని అడ్డుకోలేక లక్షల మంది అనారోగ్యానికి గురి అయ్యి వారి జీవితాలని కూడా కోల్పోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పుడు ముంబై, పూణే వంటి పెద్ద పెద్ద నగరాలు, పట్టణాలలో చాలామంది అనారోగ్యానికి గురి అయ్యి వాళ్ళు ఉండే చుట్టుపక్కల వారికి కూడా అది వ్యాపిస్తుందని విన్నాం అనగా వెంటనే పాటిల్ గారు, హా పిల్లయ్య గారిని ఉన్నంత పలంగానే అలా పట్టణానికి రమ్మని చెప్పి కబురు రావడంతో అతను వెంటనే బయలుదేరి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు పరిస్థితులు దీనకరంగా మారిపోయాయి. ఒకవేళ అనుకోకుండా ఆ వ్యాధి మన గ్రామానికి వచ్చి పడింది అంటే అప్పుడు మనకి ఈ యొక్క వ్యాధికి సంబంధించిన వైద్యం చేసేవారు కూడా ఈ గ్రామంలో కరువు అవుతారు అనగా వెంటనే సాయి అలా మాట్లాడుతూ ఉండగా చందు వాళ్ళంతా, సాయి పొరపాటున ఏదైనా జరగరానిది మన గ్రామానికి వచ్చి పడితే అప్పుడు మన అందరం తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. నాకు చాలా భయంగా ఉంది. అది ఎప్పుడు ఈ షిరిడీలోనికి వ్యాపిస్తుందో మన అందరం దాని బారిన ఎక్కడ పడతామో అని చాలా కంగారుగా అనిపిస్తుంది అనగా వెంటనే సాయి, ఎటువంటి పరిస్థితులు నెలకొన్నా కూడా మనం ధైర్యంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్, నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఆ యొక్క వ్యాధి అతి త్వరలోనే అన్ని ప్రదేశాలకి వ్యాపిస్తుంది. ఇప్పుడు వస్తున్న ఆ యొక్క వ్యాధి వలన ఎంతో మంది ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటున్నాయంట. ప్రస్తుతం కొంతమంది జీవితాలను కూడా కోల్పోతున్నారని విన్నాను. ఒకవేళ జరగరాని విధంగా అనుకోకుండా ఖచ్చితంగా ఆ వ్యాధి అనేది ఇలా వ్యాపిస్తూ మన దగ్గరకు కూడా వచ్చి పడింది అంటే అప్పుడు వైద్యులు ఎవ్వరూ లేక అందరూ మన మీద ఆధారపడతారు అనగా వెంటనే అలా కంగారు పడిపోతూ పంతాజీ, సర్కార్జీ ఒకవేళ నిజంగానే వ్యాపించి అందరూ మరణానికి గురి అయితేను అప్పుడు పరిస్థితి ఏమిటి?
అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఎందుకు కంగారు పడుతున్నావు, నేను ఉన్నాను కదా, నేను అందరికీ వైద్యం చేస్తాను. ఈ వైద్యం చేయడం ద్వారా అందరూ ఆ వ్యాధి నుంచి బయటపడగలుగుతారు అనగా ఇంతలో ఈ మాటలు విన్న తేజస్వి, హా మీరు మాటలు బాగానే చెప్తున్నారు, కానీ విషయాన్ని గుర్తు చేసుకోండి, మీరు ఇప్పుడు ఇస్తున్న ఔషధాలు ఆ యొక్క వ్యాధి మీద పనిచేస్తాయో లేదో అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నీవు నాకు విషయం వర్ణించాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు ఏం చేయాలి ఏమిటి అనేది. కాబట్టి ఈ వ్యాధిని సర్వం నిర్మూలన చేయడం కోసం నేను తగు జాగ్రత్తలు తీసుకుంటాను. దగ్గు, జలుబు, జ్వరం, అలాగే ఒళ్ళు నొప్పులు ఇటువంటివి అన్నీ వస్తాయంట. తద్వారా వారి నీరసించిపోతారంట. ఇవన్నీ ఉన్నప్పుడు ఏ ఔషధం వాడితే వారికి బాగా ఉపయోగపడుతుంది ఏమిటి అనేది మనం కనుక జాగ్రత్త తీసుకుంటే అంతా మేలు జరుగుతుంది అనగా వెంటనే తేజస్వి, హా చీకట్లో బాణాలు వేయడం మీకు అలవాటే కదా అని చెప్పి అలా ఆమె మౌనంగా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అతను, చూడు పంతా, నీవు వీలైనంత వరకు నాకు సమాచారం అందించే ప్రయత్నం చెయ్యి, తద్వారా అంతా మేలు జరుగుతుంది. శ్రద్ధ సబూరి అని చెప్పి తిరుగుతున్న ఆ బైరాగి దగ్గరికి ఎవ్వరూ ఇప్పుడు వెళ్ళలేరు. తద్వారా గ్రామంలోని వారంతా ఏదైనా జరగరాంది జరిగినా కూడా పరిగెడుతూ నా దగ్గరికి రావాల్సి ఉంటుంది. నేను ఈసారి డబ్బుని ఎక్కువ పెంచి చెప్తాను, అప్పుడు నేను అనుకున్న దానికంటే 100 రెట్లు సంపాదించుకోవచ్చు వారికి వైద్యం చేస్తూ అని చెప్పి అలా నిజంగానే ఇప్పుడు నాకు వచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగపరచుకోవాలనుకున్న హరి ఓం హరి ఓం అని సంబరపడిపోతూ ఉంటారు. ఇంతలో తేజస్వి, చూడండి మీరు ఇప్పుడు ఆలోచించిన విధానం బాగానే ఉంది, డబ్బు సంపాదించాలనుకుంటున్నారు, మీరు ఈ గ్రామంలోని ప్రజల యొక్క భయాన్ని మీరు డబ్బుగా మలుచుకోవాలనుకుంటున్నారు, అదంతా సరే, కానీ ఎక్కడైనా లేనిపోనివి జరిగితేను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, అవేమీ జరగవు బహు, చూస్తూ ఉండు అని అంటారు. ఇంతలో మరోవైపు అలా సాయితో అక్కడ వారంతా చర్చిస్తూ ఉంటారు. సాయి చాలా ఆందోళనకరంగా ఉంది, చాలా భయంగా ఉంది అనగా వెంటనే సాయి, భయపడవద్దు, ఏది ఏం జరిగినా కూడా అంతా మన మంచికే అని అభిప్రాయపడండి, మీరంతా ధైర్యంగా ఉండండి, ఏమీ జరగదు, అంతా మనకి మేలే జరుగుతుంది అని అంటారు. ఇంతలో బాయిజమ్మ, సాయి మనతో ఉండగా మనకి ఏ ఆపద దరిచేయదు, తప్పకుండా సాయి ఒకవేళ జరగరాంది ఏదైనా జరిగినా పెద్దది అనుకుంది వచ్చినా మనల్ని రక్షిస్తారనే నమ్మకం మనకి ఉంది కదా పాటిల్ చెబుతారు. ఇంతలో సాయి, చూడండి పాటిల్ చెప్పినట్టు కాకుండా ఆ భగవంతుని మీద నమ్మకం ఉంచి అందరూ ప్రయత్నం చేయండి, మనకి తప్పకుండా మేలు జరుగుతుంది, ప్రయత్నానుసారం మనకి మంచి జరుగుతుంది. నిజం చెప్పాలంటే మన గుండె ధైర్యమే మనకి అన్ని రకాలుగా మేలు చేస్తుంది. దేనికి మనం నిరాశ పడకూడదు. ధైర్యంగా ఉంటే అన్ని విధాలుగా అనుకూల పరిస్థితులు నెలకొంటాయి. ఏది ఏమైనా కూడా అధైర్యపడకుండా మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసినట్టయితే తద్వారా మనకి అనుకూల పరిస్థితులు నెలకొంటాయి అని చెప్పి సాయి వారికి వివరిస్తూ అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసినట్టయితే మేలు జరుగుతుంది. మొదట నేను ఇచ్చిన ఈ ఔషధాన్ని అందరూ ఉదయం సాయంత్రం జాగ్రత్తగా తీసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి వ్యాధి దరి చేరదు. ఒకవేళ దరి చేరినా కూడా మీరు దాన్ని ఎదుర్కోగలిగే శక్తి సామర్థ్యాన్ని పొంది ఉంటారు. మీరు నీరసించిపోరు. మీకు మంచి శక్తి అనేది ఉంటుంది. మీకు అంతా మేలు జరుగుతుంది అని చెప్పి సాయి అలా వారికి వివరించి మీరు తీసుకునే నిర్ణయాలే మిమ్మల్ని శాసిస్తాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని అంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ ఈ గ్రామంలోని వారంతా ఆ యొక్క వ్యాధి వ్యాపించకుండా ఎంత జాగ్రత్త తీసుకున్నప్పటికీ కూడాను ఈసారి అది వచ్చింది అంటే మనకి లాభమే. మనం ఈసారి ఆ బైరాగిని ఒక కంట కనిపెట్టాలి. అతను కూడా దీనికి వైద్యం చేయలేడు. ఈసారి మనం అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేసి దీన్ని ఒక వ్యాపారంగా మలుచుకొని మనం అంతా మేలు చేసుకునేలాగా జాగ్రత్తలు తీసుకుందాము. ఈ షిరిడి గ్రామంలో ఒక ఫ్యాక్టరీని ఏర్పాటు చేయబోతున్నారు. ఆ ఫ్యాక్టరీలో మనం పెట్టుబడులు పెట్టాము అంటే ఎక్కువ మొత్తంలో మనకి తప్పకుండా ఆదాయం వచ్చి తీరుతుంది అని అలా సంతాజీ వారికి వివరిస్తారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.